హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే ఇప్పుడైతే మన ఆశ్రమంకి అయితే వెళ్తున్నానండి. ఆశ్రమాన్ని అయితే ఈరోజైతే చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ముస్లింలు అయితే చీరల షాపులు అయితే మనం చాలా చూడవచ్చు. కాశీలోనైతే చాలా చాలా చీరల షాపులు అయితే ఉంటాయండి. మనమైతే ఆశ్రమానికి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, నేనైతే నా ముందు వీడియోలో అయితే కాశీలో మన తెలుగువారి ఆశ్రమం చూసేయండి అని అయితే ఒక వీడియోని అయితే చేశానండి. ఖచ్చితంగా చూడని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, నేను చాలా సార్లు అయితే ఇక్కడ చూపించానండి మీకైతే. చూడండి ఎలా ఎంత బాగుందో. ఇదైతే మన కౌంటర్ అండి. చూస్తున్నారు కదా, ఇదైతే ఇక్కడైతే శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే ఇందులో ఉన్న ఈ గ్రౌండ్ ఫ్లోర్ కదండి, ఇక్కడైతే 3 రూమ్స్ అయితే నేను చూపించబోతున్నానండి. ఇక్కడైతే ఫస్ట్ రూమ్ అండి. ఇదైతే చూస్తున్నారుగా ఎంత బాగుందో, లగ్జరీగా ఉంది కదా, ఫుల్ లగ్జరీగా ఉంటుందండి. చాలా చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే నేను సెకండ్ రూమ్ కూడా చూపిస్తున్నానండి. ఈ రోజు అయితే నేను ఫుల్గా రూములు చూపించాలని డిసైడ్ అయిపోయానండి. అంతకుముందు వీడైతే 1 or 1-2 రూమ్సే చూపించానండి. ఈరోజైతే పూర్తిగా రూమ్స్ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే సెకండ్ రూమ్ అండి. సేమ్ అలానే ఉంటుంది, కాకపోతే కొద్దిగా చిన్నదిగా ఉంటుందండి ఈ రూమ్ అయితే. ఫస్ట్ రూమ్లోనైతే ఒక 5 మెంబర్స్ అడ్జస్ట్ అవ్వచ్చండి. ఇందులో అయితే ఒక 3 మెంబర్స్ మాత్రమేనండి. చూస్తున్నారు కదా, బాత్రూమ్ అండి. ఇదైతే నీట్గా ఉంది కదా ఫుల్. అండ్ చూస్తారా, వెస్టర్న్ బాత్రూమ్ అండి. బిల్డింగ్ మొత్తం వెస్టర్న్ బాత్రూమ్తో అయితే ఉందండి. నెక్స్ట్ అయితే చూస్తున్నారు ఏసీ అండి. కాశీలో AC compulsory in summer season అండి. ఎందుకంటే చాలా వేడిగా ఉంటుందండి, మనం తట్టుకోలేము. అందుకని ప్రతి రూమ్లో అయితే ఏసీ అయితే ఉందండి. చూస్తున్నారు, ఇదైతే థర్డ్ రూమ్ అండి. ఇది కూడా చిన్నదిగానే ఉంటుంది, 3 మెంబర్స్కి అయితే సూటబుల్ అవుతుందండి. చూస్తున్నారుగా, పిఓపి వర్క్తో చాలా బాగుంది కదా, అండ్ చాలా నీట్గా ఉంటుందండి. కుంభమేళా సందర్భంగా నేనైతే అసలు ఎప్పుడు యాత్రికులే ఉన్నారు కదండి, ఇప్పుడైతే కొద్దిగా అందరూ తగ్గిపోయారు కాబట్టి ఈరోజైతే నేను వీడియో చేశానండి. ఎవరు లేరు కాబట్టి. చూసారా, ఇక్కడ కూడా ఏసీ ఉందండి. చాలా బాగుంది కదా రూమ్ మాత్రం. చాలా నీట్గా అయితే చేయించారండి మా ఓనర్ గారు అయితే. నీట్గా ఉంది కదండి. మన తెలుగువారి ఆశ్రమం అండి ఇదైతే. చూస్తున్నారు కదా, మంచి రీజనబుల్ ప్రైసే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నానండి. ఇందాక చూసింది అయితే గ్రౌండ్ ఫ్లోర్ అండి. చూస్తాం, ఇక్కడ కూడా చాలా గ్రీనరీతో మంచి వర్క్ అయితే చేయించారు కదండి. చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నానండి. ఎంత నీట్గా ఉందో చూసారు కదా.
ఇదైతే ఎప్పుడు నేను చూపిస్తూనే ఉంటానండి మన ప్రతి వీడియోలో. ఇదైతే నేను చెప్పాను కదా చిన్నగా డైనింగ్ ఏర్పాటు చేశానని, ఇదేనండి. ఇక్కడే చిన్నగా డైనింగ్ అయితే ఏర్పాటు చేశామండి. అంటే అన్నదాన కార్యక్రమం ఇక్కడే జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము ఆర్వో కూడా పెట్టించామండి. ఎందుకంటే తెలుగువారికి వాటర్కి చాలా ప్రాబ్లం అవుతుందండి. అందుకనేసి ఆర్వోని అయితే పెట్టించామండి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది మనకైతే వాటర్కి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ కూడా 3 రూమ్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, సేమ్ మన గ్రౌండ్ ఫ్లోర్ ఎలాగైతే ఉందో ఇక్కడ కూడా 3 రూమ్స్ అయితే ఉంటాయండి. చూస్తాను, మనైతే ఫస్ట్ రూమ్కి అయితే వెళ్తున్నానండి. ఇది కొద్దిగా పెద్దదిగా ఉంటుందండి, సేమ్ కింద లాగానే. ఇక్కడ చూస్తున్నారు ఎంత నీట్గా ఉందో. ఈ రూమ్ అయితే నేను ఆల్రెడీ నా ముందు వీడియో అయితే చూపించానండి. చూస్తున్నారు కదా, చక్కగా మిర్రర్ కూడా వచ్చేసిందండి. ఇక్కడైతే విండోస్ ఓపెన్ చేసుకోవచ్చు మనం, చక్కగా వెంటిలేషన్ కూడా ఉంటుందండి. కాశీలో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, వెంటిలేషన్ ప్రాబ్లం చాలా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ సరిగా వెంటిలేషన్స్ ఇవ్వరండి రూమ్స్కి. ఇక్కడ చూస్తున్నా ఎంత బాగుందో వెంటిలేషన్తో, చాలా చాలా నీట్గా ఉంది, ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఇది ఒక 5 మెంబర్స్కి అయితే సూటబుల్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కటి ఇంపీరియల్ వర్క్ అండ్ పిఓపితో ఎంత బాగుందో డిజైన్గా చూస్తున్నారు, ఎంత నీట్గా ఉందో. మనం కాశీకి వచ్చినా సరే మన ఇంట్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో రూమ్స్ అయితే. అండ్ అన్నదానం కూడా జరుగుతుంది కదండి, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడైతే మేము ఎప్పుడు డైనింగ్ ఏర్పాటు చేస్తాం కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ రూమ్ అండి. ఇక్కడ అంటే ఫిఫ్త్ రూమ్ అయితే అందులో ఉన్నారండి. సో నేను సిక్స్త్ రూమ్ అయితే చూపించబోతున్నాను ఇప్పుడైతే. సిక్స్త్ రూమ్ అండి, మనమైతే లోపలికి అయితే వెళ్తున్నాము. ఇది కూడా చాలా నీట్గా ఉంటుంది, కాకపోతే ఇది కొద్దిగా చిన్న రూమ్ అండి. చూస్తున్నా ఇందులో అయితే ఒక 3 మెంబర్స్కి అయితే సూట్ అవుతుందండి. ఇది కూడా చాలా చాలా నీట్గా అండ్ చక్కటి డిజైన్తో ఉంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. చిన్నగా మిర్రర్ కూడా వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో రూమ్స్ అయితే, చాలా చాలా నీట్గా అండ్ అందంగా ఉన్నాయండి రూమ్స్ అయితే. ఇక్కడ కూడా వెస్ట్రన్ బాత్రూమ్ అండి. ఎంత బాగున్నాయో చూస్తున్నారుగా రూమ్స్ అన్నీ ఎంత నీట్గా ఉన్నాయో. కంపల్సరీ కాశీకి వస్తే మాత్రం మా ఆశ్రమానికి అయితే కంపల్సరీగా రావాలని అయితే కోరుకుంటున్నానండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండ్ అన్నదానం కూడా అండి. చూస్తున్నారు కదా, శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.